SC వర్గీకరణలో మాదిగలకు సమన్యాయం జరగలేదు. ఎస్సీ జనాభా కులాల వారీగా ఏపీ ప్రభుత్వం శ్వేతపత్రం విడుదల చేయాలి. దశాబ్దాలుగా మాదిగలకు రాజ్యాంగపరమైన రిజర్వేషన్లు దక్కకపోవడం బాధాకరమని ఏపీ మాదిగ రిజర్వేషన్ రాష్ట్ర అధ్యక్షులు దండు వీరయ్య చెప్పారు. ఈ రోజు కర్నూలు కలెక్టర్ కార్యాలయం ఎస్సీ జనాభా కులాల వారీగా ఏపీ ప్రభుత్వం శ్వేతపత్రం విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ ఏపీ MRPS ధర్నా చేశారు.
ఫోటో తీసిన.
సమానంగా కూర్చునే వాళ్ళు కూడా మేము కూడా ఎస్సీలమని చెప్పనేసి దొంగ సర్టిఫికేట్లతో ఈరోజు దోపిడీ చేస్తూ రిజర్వేషన్లు దండుకునే వాళ్ళు కూడా ఈరోజు మరి ఎన్నికల్లో మేము మాట ఇచ్చామని చెప్పని ఎన్నికల మాటల కోసం ప్రత్యేకంగా జీవో తీసుకురండి, రిజర్వేషన్లు ఏర్పాటు చేయండి, మీరు మీ ఆస్తి. కానీ ఎస్సీలకు సంబంధించినటువంటి యొక్క రిజర్వేషన్లు దోపిడీ చేస్తే మాత్రం ప్రభుత్వం కూడా ఇరకటంలో పడుతుంది అని చెప్పిన విషయాన్ని నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. మీరు చేస్తారు, చేసి ఉండొచ్చు, ప్రభుత్వాలు అట్లనే ఉండవు, మారుతూ ఉంటాయి. మారినప్పుడు ఇప్పుడు జీవాలు ఇవి రద్దు అవుతారని చూస్తూ ఉన్నారు. మాదాసి కొరవ, మాదారి కొరవ విషయం మీద సర్టిఫికేట్లు ఇవ్వని చెప్పని గత ప్రభుత్వం చేసింది. ఆ యొక్క రిజర్వేషన్లు వాళ్ళకి ఇవ్వడం లబ్ధి కోసము ప్రజలను అసమానత లేని కులాలను బుజ్జగించి మరి దొంగచాటుగా రిజర్వేషన్లు అప్పగించాలనేటువంటి ప్రయత్నాలు చేయడం మానుకోవాలని అన్ని రాజకీయ పార్టీలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
ఆంధ్రప్రదేశ్లో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు సాధించి పెట్టిన షెడ్యూల్ కులాల రిజర్వేషన్లలో సామాజిక న్యాయం జరగలేదు. మాదిగలు వెనుకబడిన కులాలు కొంతమందికి రిజర్వేషన్లో తీవ్ర అన్యాయం జరుగుతుందని పంతొమ్మిది వందల తొంభై నాలుగులో దండోరా ఉద్యమం ఏర్పాటు చేశాం. ముప్పై సంవత్సరాల పోరాటంలో ఒక ఉద్యోగం వచ్చింది మాకు. ఈరోజు అభివృద్ధి చెందిన మాల సామాజిక వర్గానికి ఎనిమిది ఉద్యోగాలు, అసలే అవకాశాలు రాని వాళ్ళకు ఒకటి, వాళ్ళు వెనకబడినటువంటి మాల సమా మాదిగ సామాజిక వర్గానికి ఇవాళ ఆరు ఇస్తామంటున్నారు. ఇది ఎక్కడ న్యాయం అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఏ లెక్కల ప్రకారంగా కమిషన్ నివేదిక ఇచ్చింది? పంతొమ్మిది వందల తొంభై ఆరులో రామచంద్రరాజు గారి కమిషన్ ఉంది. ఆ కమిషన్లో మాదిగలకు అన్యాయం జరిగిందని ఆ రోజులో ఏడు శాతం రిజర్వేషన్లు ఇచ్చారు. అది ఇరవై నుంచి రెండు వేల ఇరవై నాలుగు నుంచి చెప్పడమే చిగ్గుచేటు. కాబట్టి ఈరోజు సామాజిక ఉద్యమం మాత్రమే సరైన న్యాయం చేస్తుంది. ప్రజలను చైతన్యవంతులు చేసి ప్రభుత్వాల నుంచి న్యాయబద్ధంగా రావాల్సిన రిజర్వేషన్ల కోసం మేము ఖచ్చితంగా ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం. ఈసారి రిజర్వేషన్లు రేపు ఉద్యోగాలు ఇచ్చే కాడ వర్గీకరణే ఫాలో కావాలి. వర్గీకరణ కమిషన్ కేంద్రాన్ని పంపించాము, రాలేదు. ఈసారి మాత్రం అన్ని భర్తీ చేస్తామంటే అది ఒప్పుకోము. ఇంకా ఆరు నెలలు ఆలస్యమైనా పర్వాలేదు, ఖచ్చితంగా డిఎస్సి కానీ ఇంకొకటి కానీ అది ఏబిసి కేటగిరేషన్ ప్రకారంగానే జరగాలి. అందులో మాలా మాదిగలు ఇతర కులాలకు ఇచ్చేటువంటి జనాభా పరంగా ఈసారి మాకు ఎనిమిది రావాలి, మాదిగలకు ఎనిమిది రావాలి, మాలలకు ఆరు ఇవ్వండి, అక్కడ ఉండే ఉపకులాలకు ఒకటి ఇవ్వండి. సో ఉన్న పదహైదు పంచండి. ఒకవేళ మీరు పెంచడానికి అసెంబ్లీలో తీర్మానం చేయండి. ఇరవయో ఇరవై ఒకటి శాతమో ఇరవై రెండు శాతమో మా జనాభా షెడ్యూల్ కులాలలోని జనాభా.
రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ ఏర్పాటు చేసింది. రాజీవ్ రంజన్ కమిషన్ మిశ్రా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో మాది అది ఎస్సీ వాళ్ళ గురించి స్వీకరించింది. స్వీకరిస్తే అయితే మొన్న గత మొన్న రాజీవ్ రంజన్ కమిషన్ ప్రభుత్వానికి నివేదిక సమర్పించింది. అయితే ఇప్పుడు ప్రభుత్వం దాన్ని స్వీకరించి అదేవిధంగా ప్రభుత్వం కూడా అసెంబ్లీలో చట్టబద్ధత చేసింది. ఇప్పుడు రెండు వేల పదకొండు జనాభా ప్రతిపాదకన ప్రకారంగా మాదిగలకు ఆరు శాతం, ఆరు పాయింట్ ఐదు శాతం, మాలలకు ఏడు పాయింట్ ఐదు శాతం, ఇతర ఉపకులాలకు ఒక శాతం అని ప్రకటించింది. అయితే అది నానాటికి తప్పు.